Hello everyone, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ ఎపిసోడ్లో ఏం జరుగుతుందనేది చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చందు తను ప్రేమించిన అమ్మాయి మరొకరిని పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఆమె తన భర్తతో పాటు సంక్రాంతి సంబరాలకైతే వచ్చింది. అప్పుడు చందు కలశంలో నీళ్లు తీసుకుని వస్తున్నప్పుడు ఆమెను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఆమె చందు ఎవరూ తెలీదు అన్నట్టుగా తన భర్తకు అయితే చెప్తుంది. ఇక చందు ఆ బాధని తట్టుకోలేక ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ధీరజ్, అన్నయ్య తను వెళ్ళిపోయిన తర్వాత కూడా నువ్వు ఇంతలా ఏడుస్తున్నావంటే ఇంకా నీ మనసులో ఆమె మీద ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమవుతుంది. అయినా తను వెళ్ళిపోయిన తర్వాత కూడా నీలో నువ్వు ఎంత నరకాన్ని అనుభవిస్తున్నావో నాకు అర్థమవుతుంది. కానీ పరిస్థితులు చేదాటిపోయాయి కదన్నయ్య. ఆ రోజే నువ్వు నాన్నకి నిజం చెప్పుంటే ఇంత దూరం వచ్చిండేది కాదు అంటూ చందునైతే ఓదారుస్తుంటాడు. మరోవైపు ప్రభల తీర్థానికి అందరూ కూడా రెడీ అవుతుంటారు. అప్పుడు ధీరజ్ అన్నయ్యని అక్కడికి వెళ్ళమని చెప్పి తను కలశంలో నీళ్లు తేవడానికి కోనేటి దగ్గరికైతే వస్తాడు. ఇక విశ్వక్ తన రౌడీలతో ధీరజ్ ఒంటరిగా ఉన్నాడు కాబట్టి తనను చంపమని పురమాయిస్తాడు. ఇక ధీరజ్ కలశంలో నీళ్లు తీసుకుని వస్తున్నప్పుడు తనని చంపాలని వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. కానీ అది మిస్ అవుతుంది. మరోవైపు నీళ్ళ కోసం వెళ్ళిన చందు ఇంకా రాలేదు అంటూ రామరాజు తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక చందు ఒంటరిగా వస్తాడు. దాంతో నీళ్లు తీసుకురాలేదు అంటే అప్పుడు చందు ధీరజ్ వెళ్ళాడని చెప్తాడు. ఇక రామరాజుకి కోపం మరింత పెరిగిపోతుంది. వాడిని ఎందుకు పంపించావు? రే వాడికి కొన్ని బాధ్యతల గురించి బంధాల గురించి అస్సలు తెలియదురా. వాడికి నేను మొన్న ఒక బాధ్యత అప్పగిస్తే వాడు ఏం చేశాడో తెలుసు కదా, మీ అమ్మ వాళ్ళని ఒంటరిగా పంపించాడు అంటూ ధీరజు ప్రేమల పెళ్లి గురించి కోపం చేస్తాడు. ఇక చందు మాత్రం, నాన్న తమ్ముడు చాలా మంచోడు, అందరి బాధలని అర్థం చేసుకుంటాడు, దానిని పరిష్కరించడానికి వాడు బాధని మోయడానికైనా అవమానాలు పడ్డానికైనా వెనుకాడడు నాన్న అని తన గురించి చెప్తాడు. ఇక వేదవతి ఈ మాటలు వింటుంది కాబట్టి తను కూడా అదే చెప్తుంది. ఏవండి, మన అనుకున్న వాళ్ళకి వాళ్ళకి కష్టం వచ్చినా సరే తన భవిష్యత్తుని పక్కన పెట్టడానికి వెనుకాడడండి అని తను కూడా చెప్తుంది. ఇక రామరాజు మాత్రం వాళ్ళ మాటలు లెక్క చేయడు. ఇక విశ్వక్ తన రౌడీలతో ధీరజ్ని చంపడానికి ఎలాంటి అవకాశాన్ని వదలద్దు అంటూ వాళ్ళకి స్ట్రాంగ్గా సుపారీ అయితే ఇస్తాడు. ఇక ధీరజ్ని చంపాలని చూస్తున్నప్పటికీ అది మాత్రం మిస్ అవుతుంది. మరోవైపు రామరాజు ఆలస్యం అవుతుందని చెప్పేసి ధీరజ్పై చాలా కోపంగా ఉంటాడు, చాలా తిడుతూ ఉంటాడు. దాంతో ప్రేమ ఏం చేయాలో అర్థం కాక తన భర్తకి కాల్ చేస్తుంది, అదేనండి ధీరజ్కి. కానీ ప్రేమ అంటే తనకి ఇష్టం లేదు కాబట్టి తను ఎన్నిసార్లు కాల్ చేసినప్పటికీ ధీరజ్ మాత్రం కాల్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక ఎలాగోలా కలశంలో నీళ్లు తీసుకుని ధీరజ్ రానే వస్తాడు. అందరూ కూడా సంతోషంగా ఉంటారు. వాళ్ళ నాన్న మాత్రం ధీరజ్ని చాలా తిడతాడు. దాంతో ప్రేమపై చాలా కోపం పెంచుకుంటాడు ధీరజ్. అప్పుడు ప్రేమని పక్కకి రమ్మని చెప్తే తను మాత్రం రానని చెప్తుంది. దాంతో ప్రేమ చేయి పట్టుకుని తనని మాత్రం పక్కకు తీసుకుని వెళ్తాడు. ఇక ఇదంతా కూడా ధీరజ్ వాళ్ళ అక్కయ్య కామాక్షి అయితే చూస్తుంది, వాళ్ళనే ఫాలో అవుతుంది.
ఇక ధీరజ్ ప్రేమని పక్కకు తీసుకువెళ్ళిన తర్వాత తనతో చాలా కోపం చేస్తూ ఉంటాడు. నువ్వు నాకు అసలు ఎందుకు ఫోన్ చేసావు? నువ్వు ఫోన్ చేయడం వల్లే నాకు ఆలస్యమైంది, అందుకే మా నాన్న నన్ను తిట్టాడు అంటూ తనతో వాదించుకుంటాడు. ఇది చూసిన కామాక్షి వెంటనే అమ్మ దగ్గరికి వస్తుంది. వాళ్ళు మనల్ని మోసం చేశారు, వాళ్ళు నిజంగా ప్రేమించి పెళ్లి చేసుకోలేదు అంటూ ధీరజ్ ప్రేమల పెళ్లి గురించి తనైతే చెప్తుంది. ఇక వేదవతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే తనకి నిజం తెలిసిపోయింది కావచ్చు అనుకుని నర్మద వేదవతి ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు తన చెల్లెలు మాత్రం ఆ పక్క నీకు ఆడపడుచు కట్నం ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళపై చాడీలు చెప్తున్నావా అంటుంది. ఇక కామాక్షి మాత్రం వాళ్ళు నిజంగా ప్రేమించి పెళ్లి చేసుకుని ఉంటే ఎందుకు గొడవ పడుతున్నారు, ఆ గొడవ చూపిస్తానంటూ వాళ్ళనైతే రమ్మని చెప్తుంది. ఇక వాళ్ళందరూ కూడా ధీరజ్ ప్రేమని చాటుగా చూస్తూ ఉంటారు. కామాక్షి చెప్పినట్టుగానే ధీరజ్ ప్రేమతో నాకెందుకు ఫోన్ చేశావంటూ వాదించుకుంటూ ఉంటాడు. దీంతో కామాక్షి ఊరుకుంటుందా? అసలు వాళ్ళు ఎందుకు గొడవ పడుతున్నారు, వాళ్ళిద్దరి మధ్య నిజంగా ప్రేమ ఉందో లేదో ఇప్పుడే తెలుస్తుంది, పదండి అంటుంది. ఇక నర్మద మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ వదిన భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుతుండగా చాటుగా వినడం మేనస్ కాదు వదిన అంటుంది. కానీ ఆమె మాత్రం అస్సలు వినిపించుకోదు. అప్పుడు తిరుపతి చాటుగా వినడం ఎందుకు, నాకు లిప్ రీడింగ్ తెలుసు, నేను చెప్తాను అంటాడు. ఇక ప్రేమ ధీరజులు వాదించుకుంటూ ఉంటే తిరుపతి మాత్రం ధీరజ్ ప్రేమల మాటలకి రివర్స్గా చాలా లవ్లీగా నిజంగా వాళ్ళు ప్రేమించుకున్నారు అనంత గొప్పగా చెప్తాడు. తనలో ఉన్న టాలెంట్ అంతా కూడా చూపిస్తాడు. ఇక నర్మద వేదవతి వాళ్ళు పడుతున్న టెన్షన్ పూర్తిగా తగ్గిపోయి హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ కామాక్షి మాత్రం ఎవరి మాటలు వినదు. దాంతో వేదవతి ఏంటి నీ మాటలు వినేది, నీకు పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా, ఇలా భార్య భర్తల మాటలు వినొచ్చా అంటూ కోపం చేస్తారు. ఇక నర్మద వేదవతి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. అప్పుడు తిరుపతి కామాక్షితో నీకు మాటల ద్వారా అర్థం కాకపోతే పాడి చూపిస్తాను, ధీరజ్ ప్రేమల గురించి చాలా మంచి పాట అయితే పాడతాడు. ఇక కామాక్షి మాత్రం అసలు వీళ్ళ మధ్య ఉన్న రహస్యం ఏంటో బయట పెట్టకుండా ఈ కంచు కామాక్షి నిద్రపోదు అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. తర్వాత రెండు కుటుంబాలు కలిసి చాలా సంతోషంగా ప్రభలనైతే ఎత్తుకుంటారు. రామరాజుకి వేదవతి బొట్టు పెట్టి హారతినిస్తుంది. ఇక సేనాపతి కూడా అలాగే చేస్తారు. ఇక రామరాజు కొడుకులు ఇటు సేనాపతి కొడుకు అందరు కూడా పల్లకినైతే మోస్తారు. అప్పుడు విశ్వక్ ఇదే చివరి అవకాశం, ధీరజ్ని చంపడానికి మిస్ అవ్వకూడదు అని చెప్పేసి తన రౌడీలకైతే చెప్తాడు. మరి అమ్మవారి పల్లకిని మోస్తున్నారు కాబట్టి రామరాజు కుటుంబానికి ఏం కాకూడదని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.